Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు పూర్తిగా ఈ ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ, కర్నాల్ హర్యానా ల్యాబ్ ఈ రిపోర్ట్స్ ట్రాప్లో పూర్తిగా పడిపోయారు. ఈ రిపోర్ట్లు పూర్తిగా ప్రజల్లోకి వచ్చేసరికి ఏం చెప్పాలో తెలియక సమాధానం లేని వాళ్ళలాగా, పైగా పై మేము తప్పే చేయలేదు అని చెప్పి ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో పూజలు, పునస్కారాలు, ప్రసాద నిందా పరిహార హోమాలు చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు నిజాలకి. జరిగినటువంటి తప్పుకి పాత్ర వాళ్ళదే అని పూర్తిగా స్పష్టమైనప్పటికీ కూడా లేవు. ఇక్కడ వాళ్ళ వాదన ఎలా ఉంది అంటే, చూస్తున్నాం కదా, కొవ్వే లేదు అని క్లీన్ చిట్ ఇచ్చేసింది సిబిఐ సిట్. అసలు అందులో జంతు కొవ్వు కలవనే లేదు అని క్లీన్ చిట్ ఇచ్చేసింది. సరే, ఒక పాయింట్లో నిజంగా అదే నిజం అనుకుందాం, వాళ్ళు చెప్పిందే నిజం అని అనుకుందాం. మరి సిబిఐ సిట్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం అసలు అది నెయ్యే కాదు, కెమికల్ అన్నారు. Palm oil, palm oil kernel, palm kernel, తర్వాత ఇతరత్రా ఉన్నటువంటి కెమికల్స్ ఇవన్నీ యూజ్ చేసి చేసింది నెయ్యిలా భ్రమింపజేసేటువంటి ద్రావకం తప్ప ఇంకొకటి కానే కాదు అని. సో ఇప్పుడు YCP వాళ్ళకి రెండు సమాధానాలు ఎలా వస్తాయి? అసలు నెయ్యే కాదు అంటే కొవ్వు కలవలేదని రిపోర్ట్ ఇచ్చింది కదా అంటున్నారు. ఒరే కొవ్వు కాదురా నెయ్యేదిరా అంటే సమాధానం లేదు. దేనికి చెప్తారు? సరే, ప్రజల్లో చెప్పరు, చంద్రబాబుదే తప్పు, పవన్ కళ్యాణ్దే తప్పు, వీళ్ళిద్దరూ ఎలాగో క్షమాపణ చెప్పాలి, పరిహారం చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి అని అన్నారు. బాగానే ఉంది. రేపు కోర్టుకి వెళ్తాం, ట్రయల్ జరుగుతుంది. ట్రయల్ జరిగినప్పుడు రిపోర్ట్స్ అందులో పెట్టి, సార్ ఇదిగో ఇవి రిపోర్ట్స్ అంటాం. ఆల్రెడీ మనం ఏదైతే చూపించామో ఆ రిపోర్ట్స్ అన్ని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. చేసిన తర్వాత ట్రయల్కి పిలుస్తారు. ఇప్పుడు చెప్పండి అమ్మా, ఏంటి మీ మీ అభిప్రాయం ఏంటి అంటే, సార్ ఇందులో సిబిఐ వాళ్ళు స్పష్టంగా చెప్పారు సార్, కొవ్వే లేదని తేల్చేశారు సార్ అని వాదిస్తారు బిగ్గరగా. ఓకే, బాగుంది, we agree with you. Then what about ghee, నెయ్యి ఉందా అని అడుగుతారు. రిపోర్ట్స్లో ఉన్నది మీకు ఓకేనా? వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్లో అసలు నెయ్యే లేదు అన్నారు, మరి అది మీకు ఓకేనా అంటే అడగత్తర్లో పోక చెక్కలాగా తలకా ఎక్కడ పెట్టుకోవాలో తెలియనటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ నేతలకి వాళ్ళందరికీ కూడా ఈరోజు పట్టింది. ఏ రకంగా చూసుకున్నా ఆ రిపోర్ట్లో పడిపోయారు, చాలా క్లియర్గా, చాలా క్లియర్గా పడిపోయారు. మోరోవర్ ఇంగ్లీష్ చదవడం రాదేమో వాళ్ళకి, టెక్నికల్ అంశాలు వాళ్ళకి ఎవరికి చెప్పేవాళ్ళు సరిగ్గా లేరేమో ఆ స్క్రిప్ట్ రాసుకోవడంలో. లెస్ దాన్ టెన్ పర్సెంట్ ఉంటే మాకు అది ఫైండ్ అవుట్ చేయడం సాధ్యం కాదని ఎన్డీఆర్ఐ మన కర్నాల్ హర్యానా ల్యాబ్ వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో ఉంది. లెస్ దాన్ టెన్ పర్సెంట్ ఉంటే డిటెక్ట్ చేయడం అనేది సాధ్యం కాదు.
లెస్ దాన్ టెన్ పర్సెంట్ ఉంటాయి. సో ఎన్డీడీబీ రిపోర్ట్ ఎన్డీడీబీ రిపోర్ట్లో చాలా స్పష్టంగా ఇచ్చారు, we suspect there is a chance of mixing all those things అని చెప్పి. ఏది? Beef tallow, fish oils, lard and etcetera, ఇవన్నీ కూడా కలిసే అవకాశం ఉంది అని. ఏం చెప్తారు అప్పుడు? ఈ రెండింటికి కూడా సమాధానాలు లేవు. అసలు నెయ్యే లేదు దాంట్లో అంటే, లేదు లేదు అది నెయ్యే, బోలే బాబాని ఎవరు తెచ్చారు, మళ్ళీ చంద్రబాబు తెచ్చాడు అంటే. టెండర్లో పాల్గొనడానికి అందరికీ అవకాశం ఉందని చెప్పాం. సేమ్ యాజ్ మెడికల్ కళాశాల పీపీపీ ఏదైతే ఉందో టెండర్లో ఎవరైనా పాల్గొవచ్చు అనేటువంటిది ఉంది. దాంట్లో ఎక్స్పీరియన్స్డ్ ఎవరు ఉన్నారు, ఏం చేస్తారనేది తీసుకుంటారని. ఇక్కడ కూడా దానికి కఠినమైనటువంటి నిబంధనలు ఉన్నాయి. ఈవో అనిల్ కుమార్ సింఘాల్ ఈవోగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కఠినమైనటువంటి నిబంధనలు ఏర్పాటు చేశారు. రెండు వందల యాభై కోట్ల టర్నోవర్ ఉండాలి అని, పదిహేను వందల కిలోమీటర్లు కూడా కాదు, ఎనిమిది వందల కిలోమీటర్లు, ఏడు వందల యాభై కిలోమీటర్ల లోపులోనే ఈ నెయ్యి సప్లై చేసేటువంటి వాళ్ళు ఉండాలి అని చెప్పి ఒక లిమిట్ పెట్టారు. పాలు సేకరణ అనేది ఖచ్చితంగా ఉండాలి, కనీసం ఒక ఐదు డైరీలు ఐదు డైరీలతోటి వాళ్ళకి అసోసియేషన్ అనేది ఉండాలి. ఇలాంటివన్నీ ఎన్నో ఉన్నాయి. అవన్నీ తీసేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేంజ్ చేసిన అధర్మారెడ్డి, సుబ్బారెడ్డి, ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి, ఈవోగా పనిచేసినటువంటి జవహర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా నిందితులు అవుతారు. వీళ్ళ దగ్గర సమాధానాలు ఉండవు. సో మొత్తానికి ట్రాప్లో పడి అది నెయ్యే కాదు అన్నటువంటి విషయాన్ని వీళ్ళు గుర్తించలేకపోతున్నారు. రిపోర్ట్లో అది కూడా ఉంది. కానీ నెయ్యే కాదు అన్నది వద్దు, మాకు కావాల్సింది కొవ్వు ఉందా లేదా, పవన్ కళ్యాణ్ అన్నాడు కాబట్టి మేము దాని మీదే ఉంటాం. అసలు మీరు నెయ్యే కలపలేదురా, దానికి ఏం సమాధానం చెప్తారంటే మా మా పద్ధతి కాదు, మాకు సంబంధం లేదు ఆ క్వశ్చన్ తోటి అనేటువంటి తీరులో ఈరోజు YCP వాళ్ళు ఉన్నారంటే మరి వాళ్ళని ఏమనాలి, ఏం చేయాలి వాళ్ళని? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.